ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో నా పుట్టినరోజు సందర్భంగా అక్కడక్కడ అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అర్బన్ ఆఫీస్లో బ్లడ్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. దగ్గర దగ్గర రెండు వేల యూనిట్ల వరకు బ్లడ్ కలెక్ట్ చేయాలని చెప్పేసి ఈరోజు అనుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి అనంతపురం నగర ప్రజలకు తెలియజేసుకుంటున్నాం.
దినము మరియు పండుగ పర్వదినము అది. ఎందుకంటే ఈరోజు మనసున్న మహారాజు, ఎంతో మందికి ఉపాధి కల్పించిన పారిశ్రామికవేత్త, ఎంతో మందికి ఆదర్శప్రాయులు అనేటువంటి దగ్గుబాటి అనంతపురం ఎమ్మెల్యే అర్బన్ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి జన్మదిన సందర్భంగా ఎంతో మంది కూటి కోసం కోటి విద్యలు, ఎంతో మంది అన్నం పరబ్రహ్మ స్వరూపము. కాబట్టి ఈరోజు ఈ పేదల అన్నార్థులందరికీ టిఫిన్ దానం కావచ్చు, మన అదేవిధంగా వృద్ధాశ్రమాల్లోనూ, అదేవిధంగా మూగాబది స్కూల్లో పిల్లలు కూడా ఈరోజు అన్నదానం చేస్తున్నాము. ఈ అన్నదానం చేస్తే ఆయనకు ఈ అన్నార్థులందరూ ఆశీర్వదిస్తారు, దేవుడు ఆయనకి ఆయన ఆరోగ్య రక్షణ కల్పిస్తారని సభముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు కార్యక్రమాల ఈరోజు ఉదయం ఇక్కడ పలహారంతో మొదలుకొని అక్కడ రక్తదానము, కేక్ కటింగు, చీరల పంపిణీ, చెట్టు నాటే కార్యక్రమం ఇవన్నీ కూడాను రమేష్, నేను, అదేవిధంగా మా మిత్రులు ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే గారి నాయకత్వం చేస్తున్నాం.
దగ్గుబాటి అన్న జన్మదిన శుభ శుభ సందర్భంగా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర వృద్ధులకు, పేదలకు అందరికీ ఇక్కడ ఉచితంగా టిఫిన్లు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా తొమ్మిది తొమ్మిదిన్నర నుంచి ఇప్పుడు మరి రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాం. అక్కడ రక్తదానం కూడా జరుగుతుంది. మరి మధ్యాహ్నం కూడా భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. వృద్ధాశ్రమాల్లో కూడా భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. అలాగే వస్త్రదానం కూడా మధ్యాహ్నం చీరల పంపిణీ అన్ని ఏర్పాటు చేశాం. ఈరోజు దగ్గుబాటి అన్న జన్మదిన సందర్భంగా పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఆయన ఎంపీపీగా ఉన్నప్పుడే ఎంతో అభివృద్ధి చేశాడు. అలాంటిది ఈరోజు ఎమ్మెల్యేగా కావడం అనంతపూర్ అదృష్టం చేసుకుంది. ఇప్పటి నుంచి అభివృద్ధి పథంలో నగరం పయనిస్తుందని జనమందరూ నమ్ముతున్నారు. కాబట్టి ఎంతో కోలాహలంగా, ఎంతో సంతోషంగా ప్రజలందరూ దగ్గుబాటి అన్న జన్మదిన శుభ శుభ సందర్భంగా సంతోషంగా జరుపుకుంటున్నారు. మా మిత్ర బృందం అందరి తరఫున దగ్గుబాటి అన్నకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.